పార్లమెంటు ఎన్నికలకు సమయం దగ్గర పడింది. దేశవ్యాప్తంగా ఏడు విడతల్లో ఎన్నికలు నిర్వహించనున్నారు. ఏప్రిల్ పంతొమ్మిదిన తొలి విడత, జూన్ ఒకటిన చివరి విడత ఎన్నికలు జరుపుతారు. జూన్లో ఓట్ల లెక్కింపు ఫలితాలు విడుదల చేస్తారు. ఈ నేపథ్యంలో పలు మీడియా సంస్థలు, సర్వే సంస్థలు ఒపీనియన్ పోల్స్ నిర్వహిస్తున్నాయి. దేశవ్యాప్తంగా ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది, ఏ పార్టీ అత్యధికంగా ఎంపీ స్థానాలు గెలుచుకుంటుంది అనే అంశాల ఆధారంగా సర్వేలు నిర్వహిస్తున్నారు. ప్రముఖ జాతీయ న్యూస్ ఛానల్ అయిన Times Now E T G research survey opinion polls నిర్వహించింది. దానికి సంబంధించిన ఫలితాలను వెల్లడించింది. లోక్సభ ఎన్నికల్లో Ysrcp దే హవా అని మరో సర్వే స్పష్టం చేసింది. టైమ్స్ నౌ ఈటీజీ సర్వేలో మొత్తం ఇరవై ఐదు సీట్లలో Ysrcp పంతొమ్మిది నుంచి ఇరవై స్థానాలను కైవసం చేసుకుంటుందని అంచనా వేసింది. అలాగే టీడీపీ జనసేన కూటమికి మూడు నుంచి నాలుగు స్థానాలు మాత్రమే వచ్చే ఛాన్స్ ఉందని తెలిపింది. బీజేపీకి ఒకటి, ఇతరులు సున్నా కైవసం చేసుకుంటారని వెల్లడించింది. ఇక లోక్సభ ఎన్నికల్లో Ysrcp కి నలభై తొమ్మిది శాతం ఓటింగ్, టీడీపీ జనసేన కూటమికి నలభై ఐదు శాతం, ఇతరులకు నాలుగు శాతం ఓటింగ్ నమోదు కావచ్చని అంచనా వేసింది. రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఏప్రిల్ మధ్య ఏపీలో ఈ సర్వేను ఈటీజీ నిర్వహించింది. ఇందుకోసం మొత్తం మూడు లక్షల ఇరవై వేల మంది నుంచి అభిప్రాయ సేకరణ చేపట్టారు. ఇందులో క్షేత్రస్థాయి అభిప్రాయ సేకరణ ఎనభై ఐదు శాతం కాగా ఫోన్ల ద్వారా మరో పదిహేను శాతం అభిప్రాయాలను సేకరించారు. ఈ లెక్కన రాష్ట్రంలో వైసీపీ అధికారంలోకి రావడం ఖాయమని ఈ సర్వే తేల్చి చెప్పింది. ఇరవై లోక్సభ స్థానాలు వైసీపీ ఖాతాలో పడితే ప్రతి పార్లమెంటు నియోజకవర్గంలో ఏడు అసెంబ్లీ స్థానాలుంటాయి. ఈ లెక్కన వైసీపీకి నూట నలభై స్థానాలు దక్కే అవకాశం కనిపిస్తుంది.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.